హాయ్, హలో, నమస్తే, అస్సలం వాలేకుమ్, ఆదాబ్. Naa Cheti Vanta ఛానల్కు స్వాగతం సుస్వాగతం పలుకుతూ నేను మీ సాగర్. మళ్ళీ ఇంకొకసారి ఒక కొత్త రెసిపీతో వచ్చేసాను కాదండి, చేద్దాం అనుకుంటున్నాను ఇప్పుడు. ఎప్పట్లాగే చూడండి, టైం వచ్చేసి 11:20 అయింది. ఈ టైంలో నేను 11:20 అంటే మధ్యాహ్నం కాదండి, 11:20 PM అన్నమాట. ఈ టైంలో నేను స్వీట్ ఒకటి చేద్దామనేసి అనుకుంటున్నాను. అయితే ఈ స్వీట్కి సంబంధించి కొన్ని అరేంజ్మెంట్లు అయితే నేను చేసేసుకున్నాను ఆల్రెడీ అక్కడ స్టూడియోలో. చూడండి, ఇక్కడ దోమలు ఫుల్గా ఉన్నాయి. ఇది చూడండి, దోమలు కూడా కొట్టుకుంటున్నాం ఈ టైంలో. అయితే ఏంటంటే ఇప్పుడు పూర్తిగా ఒక విధంగా చెప్పాలంటే దిగిపోయానండి ఇప్పుడు నేను. ఎందుకంటే ఆ ఒక్క వంటలే చూపిస్తూ ఆ వంటల గురించి చెప్తూ వీడియోలు చేస్తుంటే ముందుకు వెళ్ళట్లేదు వీడియోలు. కనుక నేను ఇప్పుడు ఏం చేస్తున్నానంటే కొన్ని కొన్ని ముచ్చట్లు మా మిస్సెస్తో కూడా మాట్లాడుకుంటా చేసుకుంటూ ముందుకెళ్దాం అనుకుంటున్నానండి. ఓకే అండి, ఇప్పుడు వంట అయితే స్టార్ట్ చేస్తాను. వండి కెమెరా వచ్చేసి ఇక్కడ హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను.
ఎప్పుడు మీకు ఈ అర్ధరాత్రైనా స్వీట్ తినాలనిపిస్తూ ఉంటుంది మీకు? ఈ టైంలో గుర్తొస్తూ ఉంటుంది.
వంట వచ్చిన వాళ్ళకి అర్ధరాత్రి పొద్దున్న అనేది ఏమి ఉండదు. వంట వచ్చు, చేసుకోవడం వచ్చు,
నిద్ర వస్తుంటే మీరు డిస్టర్బ్ చేస్తూ ఉంటారు వంట.
తినడానికి తిండిపై ప్రేమ ఉంది, తినాలనిపిస్తుంది, చేసుకుంటాం. చేసుకోవడం రాకపోతే మార్కెట్కి వెళ్ళాలి.
పదండి చేసుకోండి, అది నడండి.
ఓకే అండి, ఇప్పుడు నేను వచ్చేసి వంట చేసి ప్లేస్లోకి అయితే వచ్చేసాను, నా స్టూడియోలోకి. అయితే ఇంత అర్ధరాత్రి నేను ఏం చేస్తానా అనేది మీకు అనిపించవచ్చు కదా, ఇప్పటివరకు చేస్తాను చేస్తానని మాట్లాడాను కాబట్టి ఇప్పుడు చెప్తున్నానండి. నేను ఇక్కడ motichur laddu చేస్తున్నాను అన్నమాట. ఇప్పుడు motichur laddu అండి, దానికి సంబంధించి ఇక్కడ నేను చూడండి శనగపిండి తీసుకున్నాను, ఒక 200 గ్రామ్స్ అండి ఇది. దీన్ని ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే ఇలా జల్లెడ పెట్టుకుంటున్నాను చూడండి.
ఇదిగోండి, టోటల్గా ఇక్కడ నేను దీన్ని జల్లెడ పట్టేసుకున్నాను కదా. నెక్స్ట్ నేను దీంట్లో ఏం చేస్తున్నానంటే, ఇప్పుడు నేను తీసుకున్నది 200 కదండి, వాటర్ వచ్చేసి అది 200 గ్రామ్స్ ఇది తీసుకున్నాను కదా శనగపిండి. అయితే దీంట్లో వాటర్ వచ్చేసి నేను 300 గ్రాములు వేస్తున్నాను అనమాట. 100 గ్రామ్స్కి 150 గ్రామ్స్ వాటర్, 150 ml వాటర్ని అయితే నేను ఇక్కడ వాడుతున్నాను. ఇది వచ్చేసి నాది 50 ml. ఇది చూడండి, దీంతో 6 వేస్తున్నాను ఇక్కడ. చూడండి, దీన్ని ఇప్పుడు ఇలాగా విస్క్ చేసుకుందాము. కొన్ని ఈ విధంగా లంప్స్ లేకుండా దీన్ని చేసుకోండి. దీని యొక్క కన్సిస్టెన్సీ వచ్చేసి ఈ స్పూన్తో చూపిస్తున్నాను చూడండి మీకు, ఈ విధంగా ఉండాలన్నమాట. మనం వేస్తుంటే ఈ విధంగా జారిపోతూ ఉండాలి. అప్పుడే మనకి ఈ లడ్డుకు సంబంధించిన మోతీ ఏదైతే ఉందో కరెక్ట్గా వస్తుంది, ఇంకా చిక్కగా ఉండకూడదు. అలాగే లెక్క కూడా మీకు చెప్పేశాను కాబట్టి 100 గ్రాముల పిండికి 150 ml water. దీని తర్వాత నేను ఇప్పుడు దీనికి సంబంధించి ఆయిల్ పెట్టేసుకుంటాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత తర్వాత కార్యక్రమం ఏంటనేది చూద్దాము. చూడండి, స్టవ్ వెలిగించేసాను. వెలిగించేసి దీంట్లో ఆయిల్ అయితే వేసుకుంటున్నాను ఇక్కడ. నుండి ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం నెక్స్ట్ ప్రాసెస్ చేద్దాము. ఓకే అండి, ఆయిల్ అయితే 180 డిగ్రీస్ హీట్ ఎక్కాలన్నమాట. అందుగురించి అది ఫుల్ మీద పెట్టేసి వదిలేసాను. ఇప్పుడు ఇక్కడ ఒక పైపింగ్ బ్యాగ్ ఒకటి తీసుకున్నాను చూడండి. నేను ఈ పైపింగ్ బ్యాగ్లో ఏదైతే లమ్స్ లేకుండా నేను ఇక్కడ ఈ శనగపిండి కలుపుకున్నానో దాన్ని దీంట్లో షిఫ్ట్ చేసేస్తున్నాను చూడండి ఇక్కడ. ఇప్పుడు దీంతో ఒక మ్యాజిక్ చేస్తానన్నమాట. ఆ మ్యాజిక్లో ఇది నేను ఈ motichur laddu ఎలా చేస్తాను అనేది మీకు తెలుస్తుంది.
ఆయిల్ వేడెక్కింది. ఇదిగో మన బ్యాటర్ ఇదిగోండి, దీంట్లో వేసాను నేను ఇలాగా. ఇప్పుడు దీనికి నేను ఏం చేస్తానంటే కత్తిరితోటి పైన కొద్దిగా కోసుకోవాలండి, పెద్ద ఎక్కువ మొత్తంలో పెట్టొద్దు మీరు. ఇదిగోండి జస్ట్ కోసుకున్నాను అన్నమాట, చిన్నగా కోసుకున్నాను. ఇప్పుడు ఈ బ్యాటర్ని ఇలా వేయాలి. దీంట్లో చిన్నపిల్లోడు పాస్ పోసుకుంటాడు కదా, అలా వేస్తే సరిపోతుంది.
వేడి వేడి వేడి.
ఇదిగోండి, ఇదే పరిస్థితిలో మీ పద్ధతిలో మీరు వేసుకుంటే కనుక మీరు విజయం సాధించినట్టే మోతిచూర్ లడ్డూకి. ఎందుకంటే జల్లెళ్ళు అవి వేసుకొని శుభ్రం చేసుకోవడం చాలా పెద్ద పని మాట. అవేమీ లేకుండా ఇదొక దేశీ జుగాడ్ అన్నట్టు ఈ విధంగా వేసుకుంటే మీరు motichoor laddu చేసేసుకోగలరు. ఇదిగోండి, పూర్తి అయిన తర్వాత మీకు చూపిస్తాను. మన మోతీలు చూసారా, సూపర్గా వచ్చినాయి అన్నమాట. అంటే ఈ విధంగా మోతీ రెడీ చేసుకోండి మీరు. ఆ తర్వాత ఈ బూందీ పార్ట్ పూర్తయిన తర్వాత మళ్ళీ నేను కలుస్తాను మీకు. ఇదిగోండి మన బూందీ రెడీ అయిపోయింది. ఇక్కడ చూడండి, ఈ విధంగా క్రిస్పీ క్రిస్పీగా అయింది. చూడండి, సౌండ్ వస్తుంది చూసారా పేపర్ మీద. నేను ఇలా పక్కన పెట్టుకుందాము. నెక్స్ట్ నేనేం చేస్తున్నానంటే ఇక్కడ షుగర్ వచ్చేసి నేను దీనికి 200 గ్రామ్స్ మన పిండి కదండి. అయితే షుగర్ వచ్చేసి మేము కాస్త తక్కువ తింటాము. 200కి 200 తీసుకున్నాను. యాక్చువల్గా మీరు ఇంకా ఎక్కువ కూడా వేసుకోవచ్చు. అయితే దానికి 1/3 కప్పు వాటర్ అయితే ఇక్కడ నేను వేస్తున్నాను. అండ్ వాటర్ అయితే ఇక్కడ తీసుకున్నాను కదా నేను. ఇందులో కాస్త కలర్ వేస్తున్నాను. ఇక్కడ ఫుడ్ కలర్ అండి, ఇది ఓన్లీ ఆప్షనల్ మాత్రమే. ఇది ఏంటంటే డెకరేషన్కి లుక్ బాగా ఉండడానికి అనేసి వాడతాము. ఆ తర్వాత ఇవ్వండి పొయ్యి వెలిగించుకున్నాను చూడండి ఇక్కడ నేను. అలాగే ఇక్కడ నేను 200కి 200 గ్రాముల షుగర్ని అయితే తీసుకున్నాను. అలాగే ఇందులో నేను ఏం చేస్తున్నానంటే ఈ వాటర్ ఏదైతే ఉందో అది వేసేసుకుంటున్నాను చూడండి. ఇప్పుడు దీన్ని మెల్ట్ అయ్యేదాకా ఇలా కదుపుకుంటూ చేద్దాము. ఓకే అండి, ఇది చూడండి షుగర్ మెల్ట్ అయిపోయింది, ఒక పొంగులాగా వచ్చింది కదా. ఈ టైంలో నేను ఇక్కడ దీంట్లో ఇలాచీ పౌడర్ వేసుకుంటున్నాను. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. అంటే మాకు ఇలాచీ ఉంటే ఇష్టం స్వీట్లో, అందు గురించి వేసుకున్నాను నేను. అలాగే దీంట్లో ఏం చేస్తున్నానంటే ఇప్పుడు కాస్త ఉప్పు వేసుకుంటున్నాను అనమాట. ఉప్పు వేసుకుంటే స్వీట్ చాలా బాగుంటుంది, టేస్ట్
ఎన్హాన్స్ అవుతుంది.
ఎన్హాన్స్ అవుతుందండి, ఎన్హాన్స్. చూడండి ఇప్పుడు ఏదైతే మన ఈ బూందీ ఉందో దాన్ని ఇక్కడ వేసేసుకుంటున్నాను చూడండి దీంట్లో. ఇప్పుడు దీన్ని చాలా దగ్గరగా వండుకోవాలన్నమాట, జాగ్రత్తగా. చూడండి ఇది దగ్గర పడుతుంది, ఇంకా కొంచెం సేపు మనం చేయాలి. సుమారు ఒక 10 నిమిషాల పాటు ఇక్కడ దాకా వండాను అనమాట నేను. ఎందుకంటే ఈ ఏదైతే స్వీట్ ఉందో ఇదంతా కూడా మన ఈ బూందీ అబ్జర్వ్ చేసుకోవాలన్నమాట. దాని గురించి ఇప్పుడు ఇంతవరకు ఒక 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద చేసుకుంటూ వచ్చానన్నమాట. ఇది ఇంకా కొద్దిగా ఒక 5 నిమిషాలకి రెడీ అవుతుంది.
అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమని చెప్పడం నా ధర్మం కాబట్టి మళ్ళీ ఈ వీడియోలో కూడా ఆ విషయం మీ ముందుకు తీసుకొచ్చేసాను నేను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే గంట బటన్ నొక్కుంటే ఇలాంటి వీడియోస్ అన్నీ మీ దాకా వచ్చేస్తూ ఉంటాయి. అలాగే ఇంకా పాత వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు షేర్ చేయండి. చేయడం వల్ల నేను కాస్త ముందుకు వెళ్తాను. ఎందుకంటే మన బూందీ దగ్గర పడింది. ఈ విధంగా అయిన తర్వాత ఇంకా ప్రాసెస్ ఉంది, అది కూడా నేను మీకు చూపిస్తాను.
వావ్!
ఓకే అండి, ఇప్పుడు మ్యాక్సిమం షుగర్ ఏదైతే ఉందో అది మెల్ట్ అయిపోయింది. ఈ టైంలో నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నానండి. ఇదిగో చూడండి, స్టవ్ ఆపేసాను నేను. ఇప్పుడు దీన్ని నేను ఏం చేస్తానంటే ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు చల్లబడడానికంటూ వదిలేస్తాను అనమాట. అప్పుడు మనము ఉండలు చుట్టుకుందాము. అప్పటికి షుగర్ మన మాట వింటుంది. ఇంకోటి దీన్ని ఒక 10 నిమిషాల పాటు ఇలాగా మూత పెట్టేసి వదిలేద్దాము. ఆ తర్వాత ఉండలు చుట్టుకోవచ్చు, ఆ ప్రాసెస్లోకి వెళ్ళొచ్చు. ఓకే అండి, ఇక్కడ ఒక రూమ్ టెంపరేచర్కి అయితే ఇది వచ్చేసింది చూడండి. ఈ మూమెంట్లో దీంట్లో ఏం చేస్తామంటే కాస్త నెయ్యి వేసుకుందాము. ఎందుకంటే ఇప్పుడు మనం ఉండలు చుట్టుకోవాలి కదా, నెయ్యి వేసుకొని. అలాగే ఇవి మిలన్ సీడ్స్ మాట, అది కర్బూజా గింజలు అంటాం కదా, అవి వేసేసుకొని మస్తుగా ఉండలను అయితే ఇక్కడ చుట్టుకుందాము. అలాగే టైం వచ్చేసి చూడండి 12:20 అయింది. ఇప్పుడు ఈ 12:20 అయిన టైంకి కూడా మేము ఈ వంటలు అవి చేసి ఏదో ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్దామన్న ఉద్దేశంతో ఇవన్నీ చేయడం జరుగుతుందన్నమాట. కనుక నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మీరు మర్చిపోవద్దు. ఇదిగోండి, ఫస్ట్ టైము మా మేడం గారు నా ఛానల్లో హెల్ప్ చేస్తున్నట్టు. ఇదిగో ఫస్ట్ రెడీ అయిపోయింది. సెకండ్ వన్ వచ్చేసి రెడీ అవుతుంది ఇప్పుడు.
ఈ విధంగా అయితే మీరు motichoor laddu ని ప్లాన్ చేసేసుకోండి. సింపుల్ సింపుల్గా ఇంట్లో చేసేసుకోవచ్చు. అయితే ఈ దేశీ జుగాడ్ ఏదైతే మీకు చూపెట్టానో అది కూడా మీరు ట్రై చేయండి, తప్పకుండా సింపుల్గా వచ్చేస్తుంది మీకు.
మొత్తానికి సాధించారండి. ఇంత రాత్రి అని చెప్పాను కానీ చాలా బాగా చేశారు స్వీట్.
ఇంకా టేస్ట్ చేయాలి కదా, చేసిన తర్వాత అప్పుడు చెప్తాను నేను ఏంటి అనేది.
నేను చూస్తుంటేనే దీని టేస్ట్ అర్థమైపోతుంది.
ఏం చేస్తాం మరి, తప్పదు కదా. ఛానల్ పెట్టుకున్న తర్వాత ఆ మాత్రం చేసుకోవాలి. అయితే ఒకే సైజ్ చేయడం రావట్లేదు. స్వీట్ కొట్టు పెట్టుకోవడానికి పని చేయవు నువ్వు,
అలవాటు అవుతుంది ముందు ముందు చేస్తుంటే.
ఎందుకంటే ఒకటి చిన్నది ఒకటి పెద్దది వస్తుంది చూడు.
అన్ని వేళ్ళు ఒకలాగా ఉంటాయా? చేతి వేళ్ళు
చేతి వేళ్ళు ఒకలాగా ఉండవు కానీ లడ్డూలు ఒకలాగా ఉండాలి. మరి లడ్డూలు ఒకలాగా ఉంటేనే కదా వ్యాపారం జరిగేది.
మనుషులందరూ ఒకలాగా ఉంటారా? అలాగే అనుకోవాలి వీటిని కూడా.
అయితే
వీటిని కూడా అలాగే అనుకోవాలి, లడ్డూల్ని కూడా. మనుషులందరూ ఒకలాగా ఉండరు, చేతి వేళ్ళు ఒకలాగా ఉండవు.
సరే, ఈ లడ్డూలు పూర్తయిన తర్వాత నేను ఈ వీడియో క్లోజ్ చేసేస్తాను. ఇదిగోండి, ఫైనల్లీ సాధించాను, motichoor laddu అయితే వచ్చింది. అయితే ఇది పర్ఫెక్ట్గా స్వీట్ స్టాల్లో వచ్చినట్టుగా, అంటే కొద్దిగా షేప్లెస్గా ఉన్నాయి, రౌండ్గా చేస్తారు కదా వాళ్ళు, అట్లా కాకుండా కొద్దిగా షేప్లెస్గా ఉన్నాయి. ఎందుకంటే మేము ఫస్ట్ టైం ఇంట్లో చేసుకున్నాం కాబట్టి. టేస్ట్ మాత్రం సేమ్ వచ్చేసిందండి ఈ motichoor laddu కి. ఇదిగో చూడండి, ఇదిగో సూపర్గా వచ్చిందనమాట. అలాగే అదిరిపోయిందండి, చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి మీరు. అలాగే ఇలాంటి మంచి ఇంకొక వీడియోలో నేను మీ ముందుకు వస్తాను. ఇప్పటివరకు thank you very much.